హాయ్ ఫ్రెండ్స్, Khan ప్రాపర్టీస్కి స్వాగతం సుస్వాగతం. ఇవాళ మీకోసం ఒక ప్రాపర్టీ తీసుకొచ్చామండి. ఆ ప్రాపర్టీ వచ్చేసి పొదలకూరు రోడ్లోని డైకాస్ రోడ్ ఏరియాలో వస్తుందండి. పొదలకూరు రోడ్, డైకాస్ రోడ్ అంటే మనకి మంచి ఏరియా అన్నమాట. ఈ ఏరియాలో ఉండేటువంటి ప్రాపర్టీ ఇది వచ్చేసి మనకి ఇరవై లక్షల లోపల వస్తుంది. ఆ స్థలం రేట్కే ఇల్లు అనమాట. మనం ఓన్లీ స్థలంకే రేట్ అనేది పే చేస్తున్నాం. మనకి ఇల్లు అనేది ఫ్రీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి పన్నెండు అంకణాల స్థలం అండి. పన్నెండు అంకణాల స్థలంలో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మామూలుగా అయితే ఇరవై రెండు లక్షలు, ఇరవై మూడు లక్షలు అవుతుంది. కానీ వాళ్ళు మనకి పదిహేడు లక్షలు చెప్తున్నారు, సెవెంటీన్ ల్యాక్స్ మాత్రమే. మీరు ఎవరైనా పేమెంట్ చేసే విధానాన్ని బట్టి మీరు తొందరగా పేమెంట్ చేస్తానంటే ఇంకా కూడా రేట్ తగ్గే అవకాశం ఉందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో సైట్ కొనాలి లేదా ఇల్లు కొనాలనుకుంటే వాళ్ళకైతే ఇది చాలా మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది వచ్చేసి దీని మీద మీకు ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్ కూడా వస్తుందండి. లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది రెండు రిజిస్ట్రేషన్ జరిగింది, మళ్ళీ కూడా రిజిస్ట్రేషన్ అవుతుంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనమాట. ఫ్రెండ్స్, ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలంటే మీరు మా దగ్గరికి రావచ్చు. మా దగ్గర స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎక్కడ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇంకా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా మీకోసం వెతికి తీసుకొస్తామండి. Nellore లో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, మేము ఇంకా తీసుకొస్తాము. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.